ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దిట్టమైనటువంటి మన మీడియం సైజ్ ఒంగోలు సేద్యపు ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూశారు కదా ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో మనకు. మరి చూస్తున్నాం అదే విధంగా ఉన్నాయి కదా మనకు. మరి ప్రైజెస్ వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నాం మనం అయితే ఒకసారి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మనమేనా ఏం చెప్తున్నారు కార్ రేటు?
లక్ష ఐదు చెప్పు.
లక్ష ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలుగా అని చెప్తున్నారు. మరి మరి పొలభాగంకి వస్తే అన్ని వేసినాయి, మన మలుపులతోనే అన్ని వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారా?
పోల్కల్.
పోలకల్ గ్రామం, మండల్ సిబల్గల మండల్, కర్నూలు జిల్లా. మీ పేరు?
శేఖర్.
శేఖర్. రైతుల వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి గెలలు బాబోతున్నాయి, ఇసుక బండ్లు కానీ గెలలు కానీ అంతే అంటే.
గెలాలకి ఏం అనుమానం లేదు.
మరి ఒకవేళ లొకేషన్ మీ ఊరికి వచ్చి గెలలు కట్టి చూపిస్తారా మీరు ఇంటి దగ్గర?
Guarantee guarantee guarantee.
అంతే అంటే. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఎద్దులపై వచ్చేసి మరి మీకు ఎద్దులు నచ్చినట్లయితే మరి వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అంటే మనకు శేఖర్ అనేది రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు. మరి మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, రైట్. ఫిక్స్ రేట్ అయితే మరి ఒకటి లోపల ఏమైనా రావచ్చా?
అడిగితే బేరం ఉందిలే.
అంతే అండి, బేరం ఉంటుంది అంటావా? మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
మొబైల్ నెంబర్ లేదు.
ఐడియా లేదంటే మరి లొకేషన్కి రమ్మంటే ఊరికే అంతే అంటే.
పోల్కల్ రమ్మను.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మొబైల్ నెంబర్ అయితే ఐడియా లేదు సార్. మరి ఇంట్రెస్ట్ నెంబర్ వారి లొకేషన్కి అయితే వెళ్ళండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.